ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చంద్రబాబు కాన్సెప్ట్లో.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ పార్టీ నాయకులు చెప్పారు, అందరూ చెప్పారు, పెన్షన్లు ఎక్కువ ఇస్తానంటున్నారు అడిగారు.
అవును. ప్రజలు జెప్పారు. హ్మ్. రుణమాఫీ చేయమని చాలా మంది అడిగారు. గట్టి గట్టిగా కేకలేసారు ఆయన ముందు, jagan ముందు.
అయినా కూడా అవి సాధ్యం కాని హామీలు నేను ఇవ్వను అని చెప్పుకొచ్చారు.
హ్మ్. చెప్పేసారు ఓపెన్‌గా. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు రైతులకి ఎక్కువ ఇస్తానన్నారు, ఇరవై వేలు ఏమో ఇస్తానన్నట్టున్నారు కదా పంట సాయం కింద.
హ్మ్. అవును. అవును. ఇరవై వేలు అవును.
ఈయన ఆ ఏడున్నర వేల దగ్గరే కమిట్మెంట్ అన్నారు, పెంచలేదు.
హ్మ్. అవును. అయ్యేం పెంచలేదు. హ్మ్.
మరి అక్కడేమో అన్నీ పెంచుతున్నారు, ఈయన పెంచనంటున్నారు.
హ్మ్.
ఈయన ఏమనేది ఆర్థిక వ్యవస్థ ఎట్లుంది కాబట్టి నేను చేయలేను అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఆర్థిక వ్యవస్థను ఎట్లా మేనేజ్ చేయాలో నాకు తెలుసు అంటున్నారు.
హ్మ్.
సరే, ఆయన ఇంతకుముందు అట్లా చేయలేకపోయాడు కాబట్టి నన్ను నమ్ముతారని ఈయన అనుకున్నాడు.
హ్మ్.
ఈయనే చేయగలిగినప్పుడు ఆయన ఎందుకు చేయలేడు అనేటువంటి జనం అనుకున్నారు.
అవును. అంతే. హ్మ్.
ఈయనే చేయగలిగినప్పుడు, ఫస్ట్ టైం సీఎం అయినోడే చేయగలిగినప్పుడు సీనియర్ ఎందుకు చేయలేడు అనుకో.
హ్మ్. ఆయన సీనియరు. నలభై ఏళ్ళ ఇండస్ట్రీ. హ్మ్.
ఇది మిస్ అయింది, లాజికల్ మిస్ అయింది.
హ్మ్. అవును.
రెండవది ఏంటంటే హేట్రేట్ పాలిటిక్స్ అన్నటువంటి దాన్ని ప్రజలు అంగీకరించట్లేదు, ద్వేషపూరిత రాజకీయాన్ని.
అంగీకరించలేదు. హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో jagan అధికారంలోకి రావడానికి కారణం హేట్రేట్ పాలిటిక్స్.
అవును.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు విభజన రాజకీయాలప్పుడు విసిగిపోయారు, అవమానించబడ్డారు, అవహేళన చేయబడ్డారు, మాటలు పడ్డారు.
హ్మ్. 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 హ్మ్.
అందువల్ల హేట్రేట్ని యాక్సెప్ట్ చేయలే.
హ్మ్.
అప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది వ్యాఖ్యానించిన వ్యాఖ్యానాలు, మాటలు విరక్తి పుట్టి jaganకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వాళ్ళు అప్పుడేదో సభలో ఒకసారి నా కొడకరే అన్నాడు బోండా ఉమా అన్నటువంటి దాన్ని వంద సార్లు వెయ్యి సార్లు రిపీట్ చేశారు కదా.
బాగుండవమ్మ.
ఇతను వచ్చి కొడాలి నానినేమో ప్రెస్ మీట్ పెట్టినే ఆ నా కొడుకు ఈ నా కొడుకు అనే పద్దాక వాడుతూ ఉంటాడు.
హ్మ్.